మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీకు, మీ కుటుంబానికి, మీకు కలిగి ఉన్న వారందరికీ శుభములు కలుగునుగాక. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని ఒక్కసారి మనం ధ్యానం చేద్దాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. లోకపు దారిలో నడచి నడచి పాపము చేసి తిని, బురదలో పంది పొరలిన విధమున పాపిగా బ్రతికి తిని, లోకపు దారిలో నడచి నడచి పాపము చేసి తిని, బురదలో పంది పొరలిన విధమున పాపిగా బ్రతికి తిని, పాపము రుచిగా తోచిన వేళ నీ మాట వినకుంటిని, పాపము రుచిగా తోచిన వేళ నీ మాట వినకుంటిని, చేసిన పనులే పాశములవగా బందేగా పడి ఉంటిని. ఇదిగో యేసయ్యా, ఇదిగో యేసయ్యా, అంగీకరించుమయ్యా, అంగీకరించుమయ్యా. దుష్టుల ఆలోచన చొప్పున నడువుక. కీర్తనకారుడు దేవుని యందు విశ్వాసముంచే బిడ్డలతో ఒక చక్కని మాట చెప్తున్నాడు. జీవితంలో ఎప్పుడూ కూడా దుష్టుని ఆలోచన చొప్పున మీరు నడవకండి అని.
దేవుని ఆలోచన అయితే నిన్ను మంచి దారిలో నడిపిస్తుంది. దేవుని ఆలోచన నిన్ను కీడులో పడకుండా తప్పిస్తుంది. దేవుని ఆలోచన నిన్ను శోధనలోనికి వెళ్లకుండా రక్షిస్తుంది. దేవుని ఆలోచన నీ కుటుంబానికి మేలు చేస్తుంది. దేవుని ఆలోచన నీ బిడ్డలకి మేలు చేస్తుంది. దేవుడు చెప్పే ఆలోచన నీ జీవితాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నడిపిస్తుంది. దేవుని ఆలోచన ప్రకారంగా నడవడానికి ఇష్టపడు. దుష్టుని ఆలోచన ఏ రోజు కూడా నీ జీవితంలో అనుసరించడానికి నువ్వు తీసుకోవద్దు. నేను ఒక చిన్న ఉదాహరణ మీతో చెప్తాను. ఏదేను వనంలో అవ్వ దేవుడు చెప్పిన ఆలోచనను కాదని దుష్టుడు చెప్పిన ఆలోచనను తీసుకుంది. ఆయన తినవద్దు అని చెప్పిన పండ్లను ఆమె తీసుకొని మరీ తింది. దానివలన ఈ రోజు వరకు కూడా మనుషులందరూ చనిపోతూనే ఉన్నారు. భూమి శపించబడింది, మానవ జాతి శపించబడింది. దుష్టుడి ఆలోచన చూడడానికి చాలా బాగుంటుంది. మన కోసమే చెప్తున్నాడు, మన క్షేమం కోసమే చెప్తున్నాడు, మనం బాగుండాలనే చెప్తున్నాడు అని మనకు అనిపించింది. కానీ వాస్తవంగా అది మనల్ని కీడులోనికి నడిపిస్తుంది. మన జీవితాలను అది నాశనం చేస్తుంది, మనల్ని దేవునికి దూరం చేస్తుంది. మీరు బాగా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. నీకు ఏదైనా ఆలోచన కావాలంటే దేవుణ్ణి అడుగు, దేవుని సన్నిధిలో కూర్చో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో కనిపెట్టు. దేవుడు నీకు ఒక మంచి ఆలోచన ఇస్తాడు. ఆయన ఆలోచనకర్త. ఆయన దగ్గర నుంచి ఒక ఆలోచన వచ్చిందంటే నీకు మేలే జరుగుతుంది తప్ప కీడు జరగదు. కానీ ఎప్పుడు కూడా ఆలోచన లేనప్పుడు కావచ్చు, ఆలోచన ఉన్నప్పుడు కావచ్చు, దుష్టుని ఆలోచన కానీ, దుష్టుని పోలినటువంటి మనుషులు, దుష్టుల ఆలోచన కానీ నువ్వు తీసుకోవద్దు. దానివల్ల నీకెప్పుడు మేలు జరగదు. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకో. దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవద్దు. దేవునికి వ్యతిరేకంగా జీవించేవారు, దేవుడంటే ఏమాత్రము నచ్చని వారు, దేవుణ్ణి దూషించేవారు, దేవుని క్రియలకు వ్యతిరేకమైన క్రియలు చేసేవారు, దేవుని మీద తిరుగుబాటు చేసేవారు, దేవుణ్ణి చూస్తే అసహించుకునేవారు, దేవుడంటే ఏమాత్రం నచ్చని వారు, గిట్టని వారు దుష్టులు. వారికి నువ్వు దూరంగా ఉండు, వారి ఆలోచన తీసుకోవద్దు. రెండో విషయం కూడా నేను మీతో చెప్తాను. పాపుల మార్గమున నిలువక. ఎవరు పాపులు? ఏ భేదమును లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని దేవుని వాక్యం చెప్తోంది. మరి పాపులు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు పాపం నుంచి తొలగిపోయిన వారు, పాపపు భారం నుండి తొలగించబడిన వారు. వారిని పాపులుగా పరిశుద్ధ గ్రంథం పిలవట్లేదు. ఎవరైతే అద్వితీయ కుమారుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయన అనుగ్రహించబడ్డాడు. కాబట్టి వారు పాపులుగా ఎంచబడట్లేదు, వారు నీతిమంతులుగా పిలువబడుతున్నారు. క్రీస్తు యేసునందు వారు ఉంచినటువంటి విశ్వాసాన్ని బట్టి, వారు పొందిన మారు మనస్సును బట్టి, వారు పొందిన పశ్చాత్తాపాన్ని బట్టి, వారు తీసుకున్న బాప్టిజమాన్ని బట్టి, వారి వ్యక్తిగత జీవితాన్ని బట్టి, క్రీస్తు మీద వారు కలిగి ఉన్న గురిని బట్టి, క్రీస్తును అనుసరించి వారు నడుస్తున్నటువంటి జీవితాన్ని బట్టి వారు పరిశుద్ధులుగా పిలువబడుతున్నారు. కనుక మరి ఎవరి మార్గంలో నిలవకూడదు? పాపుల మార్గమున నిలవకూడదు. ఎవరైతే క్రీస్తుకు దూరంగా, ఎవరైతే ఇష్టానుసారంగా బ్రతకడానికి అలవాటు పడి జీవిస్తున్నారో వాళ్ళ మార్గాల్లో నిలవద్దు. వాళ్ళ మార్గాల్లో నిలవద్దు అంటే వారు చేసే పనుల్లో నువ్వు పాలిభాగస్తుడు కావద్దు, వారితో పాటు నువ్వు కలిసి తిరగొద్దు, వారితో పాటు నీ భోజనపు బల్లను నువ్వు పంచుకోవద్దు, వారి ఆలోచనల్లో నువ్వు పాలిభాగస్తుడు కావద్దు. క్రీస్తుకు విరోధిగా, క్రీస్తు విరోధులుగా, క్రీస్తుకు దూరంగా బ్రతుకుతున్నటువంటి వీరి క్రియల్లో నువ్వు పాలిభాగస్తుడు కావద్దు. వారు చేసే పనుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు చేయి కలపొద్దు, నువ్వు వాళ్లకు సహకరించొద్దు, నువ్వు వారితో పాటు కలిసి వారు చేస్తున్నటువంటి పనుల్లో ఉండడానికి వీల్లేదు. పాపుల మార్గమున నువ్వు నిలవద్దు. నీకు తెలుసు, సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టిని ఆరాధించే మనుషులు వారు. సృష్టికర్తను విడిచిపెట్టి, ఆత్మ అయిన దేవుణ్ణి విడిచిపెట్టి విగ్రహాలను ఆరాధించే దేవుడు వారు. విగ్రహాలను ఆరాధించే మనుషులు వాళ్ళు. నిజమైనటువంటి దేవుణ్ణి వారు అంగీకరించరు. అంగీకరించకపోగా ఆయన్ని నమ్ముకున్న వారిని, ఆయన్ని కూడా నోటికొచ్చినట్లుగా మాట్లాడే వీరు చేసే అలాంటి పనుల్లో నువ్వు పాలిభాగస్తుడు కావద్దు, వాళ్ళ మార్గాన్ని నువ్వు నిలవద్దు అని కీర్తనకారుడు నీతో చెప్తున్నాడు. ఇక మూడో విషయం, అపహాసకులు కూర్చుండు చోటున నువ్వు కూర్చోవద్దు అన్నాడు. చాలా మందికి మనుషుల్ని హేళన చేయడం అంటే చాలా ఇష్టం ఉంటుందండి. ఎప్పుడు చూసినా అపహాస్యం చేస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు, అవమానిస్తూ ఉంటారు. వాళ్ళ కంట్లో పెద్ద దూల ఉన్నా ఎదుటివారి కంట్లో ఉండే నలుసును తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అపహాస్యం చేయడం చాలా మందికి ఇష్టం అండి. వాడు చూడరు, వాడి పాట చూడరు, వాడు మాట్లాడుతుంటే చూడరు, గాడి తెరిసినట్లుగా ఉంది అని అంటారు. వాడి నడక చూడరు ఎలా ఉందో అని హేళన చేస్తారు. వాడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు చూడరు, వాడికి ప్రార్థన చేయడం కూడా రాదు అని అంటారు. అపహాస్యం, వీడు పెద్ద భక్తుడైపోయాడు రా వీడు అని అంటారు. ఏం చెయ్యి, నువ్వేదైనా చెయ్యి, వాడు హేళన చేస్తూనే ఉంటాడు, అపహాస్యం చేస్తూనే ఉంటాడు. అపహాస్యం చేయడం అనేది సైతాను పని. అపహాసకులు సైతానికి పెద్ద కొడుకులు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి.
నువ్వు కూడా అపహాస్యం చేస్తున్నావా సంఘాన్ని, నీకు తెలిసిన వారిని, నీ ఇరుగు పొరుగు వారిని, నీకు ఇష్టం లేని వారిని, నువ్వు ప్రేమించలేని వారిని అపహాస్యం చేస్తున్నావా, హేళన చేస్తున్నావా? అయితే నిన్ను నువ్వు ఒకసారి పరిశీలన చేసి చూసుకో. అది దేవుని పిల్లలు చేసే పని కాదు. ఒక మనిషిని అపహాస్యం చేయడానికి నువ్వు తెగిస్తున్నావు అని అంటే దేవుని గ్రంథం ఏముంటుంది అంటే నువ్వు కూర్చున్న చోట అసలు కూర్చోవద్దు అని చెప్తోంది దేవుని పిల్లలకి. మనం ఏ రోజు కూడా అపహాస్యం చేసేవారిగా, ఏ రోజు కూడా ఇతరులను చూసి హేళన చేసేవారిగా, ఇతరులను చూసి కించపరిచేవారిగా మనం ఉండకూడదు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అలాంటి వ్యక్తులు ఎవరైనా మీకు స్నేహితులుగా ఉన్నా, బంధువులుగా ఉన్నా, చివరికి వారు మీ సంఘ కాపరులుగా ఉన్నా వారికి మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తోంది, అసలు వాళ్ళు కూర్చున్న చోట మీరు కూర్చోవడానికి కూడా వీలు లేదని దేవుని వాక్యం చెప్తోంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. నిజంగా దేవుని వాక్యమునందు మనం ఆనందించాలి. ధర్మం ఉన్నటువంటి ఈ శాస్త్రమునందు మనం ఆనందించాలి. దీవారాత్రులు, పగటి పూటైనా రాత్రి పూటైనా మనం చదువుకున్నటువంటి ఆ వాక్యాన్ని హృదయంలో నెవరు వేసుకుంటూ ఉండేవాడు ధన్యుడు అని దేవుని వాక్యం చెప్తోంది. దేవుని గ్రంథం కంటే పవిత్రమైనది, దైవ గ్రంథం కంటే గొప్పది, దైవ గ్రంథం కంటే ఉన్నతమైనది, సర్వోన్నతమైనది ఈ సృష్టిలో ఏదీ లేదు. కనుక దైవ ధ్యానము చేస్తూ మనం ముందుకు వెళదాం. మంచిది. మీకు, మీ కుటుంబాలకు ఈ వాక్యము ఆదరణ కలిగిస్తుందని, సరైనటువంటి దారిలో నడిపించడానికి ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, ప్రశస్తమైన, సర్వోన్నతమైన నామానికి వందనాలు. ఈ వాక్యమును ఇప్పటి వరకు విన్న బిడ్డల జీవితాలను ప్రభువా మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి చేతి పని దీవించండి. దయగలిగిన తండ్రి, మీ చిత్తమైతే అనేక మందిని రక్షణ, మారు మనసు అనుభవాల్లోనికి నడిపించండి. యేసు పరిశుద్ధ నామం పేట ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. జీవాధిపతి ప్రార్థనా మందిరంలో ఖమ్మం పట్నం, తెలంగాణ రాష్ట్రం ఖమ్మం పట్నం ఇల్లందు వెళ్లే రోడ్లో బల్లేపల్లి పక్కన జయనగర్ కాలనీ అనే ఒక కాలనీ ఉంటుంది. ఆ జయనగర్ కాలనీలో రోడ్ నంబర్ 17లో ప్రతి ఆదివారం సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు తైలాభిషేక, స్వస్థత, దర్శన ప్రార్థన జరుగుతుంది. కనుక అనారోగ్యంతో బాధపడేవారు కావచ్చు, దేవుని వాక్యానికి దూరమై ఆత్మీయ జీవితంలో పడిపోయి ఉన్నవారు కావచ్చు, సరైనటువంటి దేవుని వాక్యం ప్రకటించబడే స్థలం కొరకు వెతుకుతున్న వారు కావచ్చు, కుటుంబాల్లో ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చూడాలని ఆశపడేవారు కావచ్చు, దైవశక్తి కలిగిన ఈ మందిరం దగ్గరికి రమ్మని ప్రేమపూర్వకంగా నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.